అందరికీ నమస్కారం అండి. చక్కని స్వీటు తొందరగా అతి తొందరగా చిటికలో తయారయ్యే స్వీట్ అయితే ఇదేనండి. బ్రెడ్ హల్వా చేస్తున్నాను. మీకు కావాల్సినన్ని బ్రెడ్ ముక్కలు అయితే తీసుకోవచ్చు. నేనైతే ఒక ఐదారు బ్రెడ్ ముక్కలు అయితే తీసుకున్నాను. షుగరు అంటే పంచదార పంచదార మీ టేస్ట్ని బట్టి తీసుకోవచ్చు. కొద్దిగా తీపి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అంటే తక్కువ వేసుకోవచ్చు. దానికి నేను తీసుకున్న ముక్క బ్రెడ్ ముక్కలకి రెండు కప్పులు కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను. మీరు కోవా ఉంటే కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ హల్వా. డ్రై ఫ్రూట్స్ అండి, బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా కచ్చాపచ్చాగా దంచి రెండు మూడు ఇలాచి కూడా దంచి వేసాను. ఎందుకంటే మంచి స్వీట్ అనేది మంచి స్మెల్ వస్తుంటుంది, మంచి సువాసన వస్తుంటుంది. ఇంకా దీనికి కావాల్సిన పదార్థాలన్నీ బ్రెడ్ ముక్కలు, డ్రై ఫ్రూట్స్ ముక్కలు, పాలు, మనకు పంచదార. ముందు స్టవ్ వెలిగించుకొని తర్వాత పెనానికి కొద్దిగా నెయ్యి రాసి బ్రెడ్ ముక్కలన్నీ ఇలా రెండు పక్కల వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పెనంలో షుగర్ వేసి తగినన్ని వాటర్ పోసి, అంటే మనకు ఎంత సిరప్ కావాలో అంత రావడానికి వాటర్ పోసుకోవాలి. ఆ ముక్కలన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా తయారు చేసి పెట్టాను. ఇప్పుడు షుగర్ కరిగేంత వరకు మనము ఈ సిరప్ని అయితే కలుపుతూ ఉండాలి. సిరప్ కొద్దిగా వాటర్ ఎక్కువ వేయాలండి, ఎందుకంటే మనము గులాబ్ జామ్లోకి ఎలా సిరప్ ఎక్స్ట్రా ఉంటుందో అలా ఉంటాయి. ఎందుకంటే బ్రెడ్ ముక్కలు పీల్ చేస్తుంది కాబట్టి సిరప్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కొద్దిగా వాటర్ పోసి బాగా మరిగించుకోవాలి. పాకం అవసరం లేదు దీనికి, నేను చూపిస్తున్నాను చూడు, అలా ఉంటే స సరిపోతుంది. ఇప్పుడు మనము బ్రెడ్ ముక్కలు చేసి పెట్టాం కదా, ఆ ముక్కల్ని ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. చాలా మధురమైన స్వీట్ అండి. అప్పటికప్పుడు తొందరగా స్వీట్ తినాలి అని మనసుకు అనిపిస్తే తొందరగా చేసుకొని తినే స్వీట్ అయితే ఇదేనండి. బ్రెడ్ ముక్కలు వేసి ఆ సిరప్ అంతా బ్రెడ్ ముక్కలకు అంటుకునేటట్టుగా కలుపుకోవాలి. సిరప్ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా వాటర్ పోసుకొని పంచదార కరిగిస్తేనే మంచిగా చక్కగా కుదురుతుంది. ఇది మనం పెళ్ళిళ్ళ టైంలో కానీ ఏదైనా ఫంక్షన్లో టైంలో కానీ స్వీట్ పెడుతుంటారు చూడు, ఇంత ఈజీగా తయారయ్యే స్వీటు తింటే చాలా రుచిగా ఉంటుంది. అప్పుడు ఫంక్షన్లో కూడా పెడుతుంటారు కదా, అలాగే మనం కూడా ఇంట్లో టేస్టీ టేస్టీగా తయారు చేసుకొని తినవచ్చు. ఇప్పుడు కలిపిన తర్వాత చల్లారిన పాలు పోసుకోవాలి. ఈ పాలు పోసినప్పుడు కలిపి మనము టేస్టీ చేస్తే అంత టేస్టీగా ఉంటుంది, చాలా మధురంగా కూడా ఉంటుంది. మనం డ్రై ఫ్రూట్స్ పలుకులు వేసాం కదా, అవి కూడా పంటి కింద తగులుతుంటే చాలా చాలా రుచిగా ఉంటాయి. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసుకొని మీ పిల్లలకి మీరు చాలా స్వీటీగా ఉంటే తొందరగా అయిపోయే హల్వా అండి. ఇది డబల్ మీఠా అని కూడా అంటారు. ఇంకా దీనికి ఇంకా వేరే పేరు అయితే లేదు, హల్వా అనొచ్చు, డబల్ మీఠా అనొచ్చు. కాబట్టి టేస్టీ టేస్టీగా అప్పటికప్పుడు తయారు చేసుకొని చూస్తేనే నోరు ఊరుతుంది కదా. తినాలనుకుంటే ఇదే స్వీట్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు కామెంట్ అయితే పెట్టండి. తొందరగా అంటే తొందరగా రెండు రెండు మూడు నిమిషాలు అయిపోయే స్వీటు.